హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఈరోజు ఒక మంచి స్టోరీతో వచ్చానండి. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ వినాల్సినటువంటి ఒక స్టోరీ అండి ఇది. ఇది వచ్చేసరికి స్టోరీ వచ్చేసరికి పుట్టబోయే బిడ్డ మరియు దేవుడి మధ్య కన్వర్జేషన్ ఎలా ఉంది అనే దాని గురించి నేను ఈ స్టోరీ చెప్పబోతున్నానండి. ఈ స్టోరీ ప్రతి ఒక్క అమ్మకి అంకితం చేస్తున్నానండి. ఈ స్టోరీ ప్రతి ఒక్క అమ్మ చదవాల్సిన స్టోరీ, ప్రతి ఒక్కరూ వినాల్సిన స్టోరీ అండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా లాస్ట్ వరకు వినండి. దేవుడు మరియు పుట్టబోయే బిడ్డ, a conversation between God and unborn child. ఒకప్పుడు ఒక బిడ్డ పుట్టడానికి సిద్ధంగా ఉంది. ఆ బిడ్డ దేవుడితో, రేపు నన్ను భూమిలోనికి పంపబోతున్నావు, నేను చాలా చిన్నగా ఏ పని చేసుకోలేకుండా ఉన్నాను కదా, నాకు ఎవరు సహాయం చేస్తారో అని అడిగింది. దేవుడు నవ్వుతూ, చాలా మంది దేవతలలో ఒక దేవతను నీ కోసం చూశాను. ఆమె నీ కోసం వేచి చూస్తుంది. నువ్వు భూమిపైకి వెళ్ళగానే తానే నిన్ను చూసుకుంటుంది అని చెప్పాడు. దేవుడితో బిడ్డ ఇలా అంది, ఇక్కడ స్వర్గంలో నేను పాడడం మరియు నవ్వడం తప్ప ఏమీ చెయ్యలేదు. అదే నన్ను చాలా సంతోషంగా ఉంచింది. మరి భూమిపైకి వెళ్ళాక ఎలా అని. అప్పుడు దేవుడు, మీ దేవదూత ప్రతిరోజు మీకోసం పాడతారు, నువ్వు చాలా అనుభూతి చెందుతావు. దేవుడిని బిడ్డ ఇలా అడిగింది, ప్రజలు నాతో మాట్లాడినప్పుడు నేను ఎలా అర్థం చేసుకోవాలి? నాకు వాళ్ళు మాట్లాడే భాష తెలుసా? అప్పుడు దేవుడు, అది చాలా సులభం, నీ దేవదూత నీకు అన్నీ చెప్తుంది. ఓపికతో మరియు శ్రద్ధతో ఎలా మాట్లాడాలి అని నేర్పిస్తుంది అని చెప్పాడు. నాకు మీతో మాట్లాడాలి అని అనిపించినప్పుడు ఏం చేయాలి అని అడిగింది బిడ్డ దేవుడిని. అప్పుడు దేవుడు, నీకు నీ దేవదూత నన్ను ఎలా ప్రార్థించాలి చెప్తుంది అని చెప్పి దేవుడు బిడ్డను చూసి నవ్వాడు. బిడ్డ దేవుడితో, భూమిపైన చాలా చెడ్డవాళ్ళు ఉంటారని విన్నాను, మరి నన్ను ఎవరు రక్షిస్తారు అని అడిగింది. దేవుడు, మీ దేవదూత ప్రాణాలను పణంగా పెట్టి మరీ నిన్ను రక్షిస్తుంది అన్నాడు. బిడ్డ చాలా విచారంగా, అంటే ఇకపై నువ్వు నాతో ఉండవా అని అడిగింది. అప్పుడు దేవుడు, నేను ఎప్పుడూ నీ వెన్నంటే ఉంటాను అని బదులిచ్చాడు. తిరిగి నేను మిమ్మల్ని ఎప్పుడు చూడగలను అని బిడ్డ దేవుడిని అడిగింది. దేవుడు, నువ్వు నీ దేవదూతను చూసిన ప్రతి క్షణం నన్ను చూస్తావు అని సమాధానం చెప్పాడు. అంతటితో స్వర్గం నిశ్శబ్దంగా మారింది. భూమి నుండి శబ్దాలు వస్తున్నాయి. అప్పుడు బిడ్డ, దేవుడా, నేను ఇప్పుడే పుట్టబోతున్నాను, ఇంతకీ నా దేవత పేరు చెప్పగలవా అని.
అని అడిగింది. అప్పుడు దేవుడు నవ్వుతూ, పేరుతో పనిలేదు, నువ్వు నీ దేవదూతను ఇలా పిలుస్తావు అమ్మా అని చెప్పి దేవుడు మాయమయ్యాడు. నీతి ఏంటంటే, ఈ స్టోరీ నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, నువ్వు ఈ ప్రపంచంలోకి రావడానికి కారణం అమ్మ. నీతో పాటే ఎప్పటికీ నీ వెన్నంటే ఉండేది అమ్మ. నీకు తొలి తొలి పలుకులు నేర్పేది అమ్మ. ఎలా బతకాలో నేర్పించేది అమ్మ. నువ్వు ఏడిస్తే ఓదార్చేది అమ్మ. నీ బాధలో ధైర్యం చెప్పేది అమ్మ. అమ్మే మనకు దైవం. అమ్మని ప్రేమించు ప్రతిక్షణం. అమ్మలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, అది క్లిక్ చేశారంటే నేను పెట్టిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయండి. వెంటనే చూసేయొచ్చండి. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. తప్పకుండా మీ మీ సపోర్ట్ నాకు ఉండాలండి. మీ సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి స్టోరీస్ తోటి, మంచి మంచి కంటెంట్ తోటి నేను మీ ముందుకు వస్తానండి.